హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము ఒక 20 మందికి క్యాటరింగ్ చేస్తున్నాము. పార్టీ చేసుకుంటున్నారు, వంట చేసిమ్మన్నారు. దానికోసం 5 కేజీలు మటన్ తెచ్చిచ్చారు. మటన్ ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అన్నీ వేసి ముందుగా ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ రెడీ చేద్దాం. మటన్ కర్రీ చేయటానికి ఒక గిన్నె 5 కేజీలు ఉడికే గిన్నె పెట్టుకోవాలి స్టవ్ మీద. సరిపడా ఆయిలు, కొంచెం మటన్లోకి ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక ఇంచు చెక్క, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇలా కలిపెట్టుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే తాలింపులో స్మెల్ మంచిగా ఉంటుంది. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మలు పుదీనా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కూర వేసుకుందాం. ఇట్రా అక్క. ఇప్పుడు మటన్ వేసుకుంటున్నాను. మటన్ మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ ఐలో పెట్టుకుంటే ఈ నీరంతా ఇనికిపోద్ది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ నీరంతా ఇనికిపోయింది అనుకోండి, కూర నీచు వాసన రాదు, మంచిగా ఉడికిపోద్ది అన్నమాట. ఇప్పుడు మటన్లోకి గరం మసాలా కోసం రెడీ చేసుకుంటున్నాను. ఒక గుప్పెడు ధనియాలు, ఒక ఇంచ చెక్క, 2 బిర్యానీ ఆకులు, గరం మసాలా కోసం ఈ బిర్యానీ ఆకులు వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మటన్లోకి మసాలా తయారు చేస్తున్నాను. ఇలా మంచిగా వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవడం. కట్టెల పొయ్యి మీద సాంబార్ పెట్టామండి క్యాటరింగ్కి. కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్ ఉంటాయి, అందుకే కట్టెల పొయ్యి మీద సాంబార్ పెట్టాము. పొయ్యి మీద సాంబారు మరుగుతున్నాయి మంచిగా. సండే స్పెషల్ పార్టీకి మటను సాంబారు. సాంబార్ చూడండి మంచిగా కట్టెల పొయ్యి మీద మంచిగా మరుగుతుంది. ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ములక్కాయ ముక్కలు అన్ని ముక్కలు పైకి తేలాయంటే సాంబార్ కాగినట్టు అర్థం. సాంబార్ కాగిపోయింది, పోపు చేసుకుందాం. వేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పొయ్యి మీద అన్నం వండుతున్నాము. ఇవాళ అన్నీ న్యాచురల్గా కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. అన్నం చూడండి కట్టెల పొయ్యి మీద మంచిగా ఉడికిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి కట్టెల మీద వండుకుంటే. అరుణక్క దగ్గరుండి పొయ్యి దగ్గర వంట చేస్తుంది. సాంబార్ కాగిపోయినాయిగా, సాంబార్ కోసం తాలింపు చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా. లాస్ట్లో కరివేపాకు. సాంబార్కి ఇంగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ. మటన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందాక ముందుగా గరం మసాలా పట్టుకున్నాగా మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోద్ది. స్పైసీగా గ్రేవీగా చాలా బాగా వచ్చింది. ఎలా వచ్చిందో చూడండి, బాగుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.